Good morning friends, ఈరోజు మనం garden టూర్కి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాల పూలు ఉన్నాయో. ఈ చామంతి చెట్లు చాలా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక వెరైటీ. ఈ garden tour mini బైపాస్లోని అనిల్ గార్డెన్ పక్కన ఉన్నది. చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను కూడా కొన్ని చెట్లు కొనుక్కున్నాను. డ్రాగన్ ఫ్రూట్, హార్టికల్చర్ సంబంధించిన ఫ్రూట్స్ చెట్లు అన్నీ ఉన్నాయి. నేను గులాబీ చెట్టు తీసుకున్నాను, డ్రాగన్ ఫ్రూట్ తెచ్చుకున్నాను, కనకాంబరం చెట్లు తెచ్చుకున్నాను. బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. మన గార్డెన్కి సంబంధించిన టూల్ కిట్స్ అన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి ఫ్రెండ్స్. కోకోపీట్ ఉన్నాయి, ఆర్గానిక్ మాన్యూర్, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ సంబంధించిన ఉన్నాయి, పాట్స్ ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే వెళ్ళి తెచ్చుకోవచ్చు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇల్లు తెచ్చుకోవాలని చెప్పేసి, ఈరోజు కుదిరింది ఫ్రెండ్స్. దీన్ని చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కలర్స్ ఉన్నాయో. వైట్, రెడ్, పింక్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంటీరియర్లో ఉన్నాయి, అవుట్డోర్ ఉన్నాయి, క్రోటన్ చెట్స్ ఉన్నాయి. బాగా బ్యూటిఫుల్గా ఉన్నాయి పాట్స్ కానీ. ఇది ఒక వెరైటీ ఫ్రెండ్స్. ఇది ఒక వెరైటీ ఫ్రెండ్స్. కలర్స్ చాలా బాగున్నాయి అసలు.
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye, take care.